అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలో స్వయంభూగా వేంచేసియున్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానంలో రానున్న శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు పాదగయ క్షేత్రంలో వచ్చే నెల 6వ తేదీ బుధవారం నుండి 11వ తేదీ సోమవారం వరకు అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించనున్న నేపథ్యంలో స్థానిక శాసనసభ్యులు పెండెం దొరబాబు చేతుల మీదుగా స్వామివారి కళ్యాణ మహోత్సవము, శివరాత్రి మహోత్సవాలకు సంబంధించిన గోడపత్రికను, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేవస్థానం పాలక మండలి సభ్యులు ఆగంటి ప్రభాకరరావు, దేవాదాయ ధర్మాదాయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అయిన పులి నారాయణమూర్తి, వైకాపా నాయకులు, కార్యకర్తలు, పాదగయ దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పాదగయ క్షేత్రం రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని 6వ తారీఖున ప్రారంభించి 8వ తారీఖున శివరాత్రి సందర్భంగా 11వ తారీఖు వరకు కూడా అత్యంత వైభవంగా కార్యక్రమాలు చేస్తూ మహాశివరాత్రి సంబరాలు అత్యంత వైభవంగా సామాన్యుడికి పెద్దపీట వేస్తూ ప్రతి ఒక్కరికి కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి ఆ దేవుని దర్శనం చేసుకునే విధంగా సకల సౌకర్యాలు కల్పిస్తూ ఈవో గారు, చైర్మన్ గారు ఆగంటి ప్రభాకర్ రావు గారు అందరూ కూడా ఈ పిఠాపురం పాదగయ క్షేత్రం ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా జరిగిందనే దిశగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సహకరించి బాగా జరిగింది అనే దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తాం.
ఓం నమః శివాయ అండి. పాదగయ క్షేత్రం పిఠాపురం Sri kukkuteswara Swami దేవస్థానం నందు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క దేవస్థానాన్ని అసిస్టెంట్ కమిషనర్, సహాయ కమిషనర్ వారి హోదాకు పెంపుడు మన జిల్లాలో ఇదే అండి మొట్టమొదటిది. ఏసీ కేడర్ అయిన ఇన్స్టిట్యూషన్ దీన్ని అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. ఆ విధంగానే మన గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ పెండెం దొరబాబు గారు కూడా ఈరోజు మనకు మహాశివరాత్రి ఉత్సవాలు ఇది 6/3/2024 నుండి 11/3/2024 వరకు కూడా శ్రీ స్వామివారి ఉత్సవాలు స్మార్ట్ ఆగమనం ప్రకారం కూడా అత్యంత వైభవంగా జరిగే విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపుని మేము అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క దేవస్థానం చేయడం జరుగుతుందండి. అలాగే మన స్థానిక శాసనసభ్యులైనటువంటి పెండెం దొరబాబు గారు కూడా ఒక కమిటీని ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పారు, ఫెస్టివల్ కమిటీని. ఆ కమిటీ కూడా సహాయ సహకారం, అలాగే పిఠాపురంలో ఉన్నటువంటి భక్తులు, అలాగే ప్రజాప్రతినిధులు వీళ్ళందరి సహాయ సహకారాలతో కూడా ఈ ఉత్సవాల్ని ఈ అప్గ్రేడేషన్ అయిన దేవాదాయ శాఖ ఏ విధంగా అప్గ్రేడేషన్ చేసిందో ఆ విధంగానే ఈ యొక్క ఉత్సవాలు కూడా ఘనంగా ఈ 6 రోజులు కూడా జరిగే విధంగా మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి కూడా చాలా ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఆ విధంగానే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని మహాశివరాత్రి సందర్భంగా వారిని కోరికలు తీర్చుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.